మన ఫేస్ పైన తక్కువ వయసులోనే ముడతలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటి వారికి ప్యాకులు వేసే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఇలాంటి మసాజ్లతో కూడా మనం ఫేస్ పైన ముడతల్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా వ్యాజ్లైన్, కోల్డ్ క్రీమ్, తర్వాత ఏదైనా ఆయిల్, మీ దగ్గర ఆవాల నూనె ఉన్నా సరే ఫేస్కి ఇలా ఆయిల్ని అప్లై చేసి తర్వాత 1 2 3 4 4 స్టెప్స్ అయితే నేను ఇక్కడ చూపించాను. నేను చూపించినట్టుగా మీరు రోజుకు ఒక్కసారైనా ట్రై చేయండి. మీ ఫేస్ పైన ఉన్న ముడతల్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క స్టెప్పు 10 టైమ్స్ చేస్తూ ఉండండి. మీ స్కిన్ అనేది మంచి గ్లోగా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ ఫేస్లో కొద్దిగా ఏదైనా ఫ్యాట్ ఉన్నా కూడా ఈజీగా తగ్గిపోతుంది. ఫేస్ కూడా చక్కని మంచి షేప్లో వస్తుందన్నమాట. ఇలా ఫేస్కి ప్రతి స్టెప్ అప్లై చేసిన తర్వాత మీ అరిచేతులని బాగా రబ్ చేసి అందులో ఉన్న వేడిని ఫేస్కి ఇట్లా అప్లై చేయాలన్నమాట. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉండండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
అలాగే మీకు ఒక మంచి ఫేస్ ప్యాక్ కనుక కావాలనుకుంటే ఛానల్ నేమ్ కింద అయితే వీడియో లింక్ అయితే ఇచ్చాను. వీడియోని చూసి ఫాలో అయిపోండి. Thank you for watching.